నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి నియమించకపోవడం, తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి కేటాయించకపోవడం. నియమించాలి తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి వెంటనే. ఇదిగో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యారంగ సమస్యలపై మాట్లాడకపోవడం. ఇదిగో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యారంగ సమస్యలపై మాట్లాడకపోవడం. ఇదిగో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యారంగ సంస్థలు మాట్లాడకపోవడం. నియమించాలి రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని వెంటనే. నియమించాలి తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని వెంటనే. ఉన్నటువంటి విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని ఈరోజు హన్మకొండ జిల్లాలోని శాయంపేట మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎస్ఎఫ్ఐ మండల కమిటీ ఆధ్వర్యంలో నిరసన తెలుపుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నినాదం చేయడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 6-7 నెలలు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు ఈ తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేరు. అలాగే ఇంతవరకు రాష్ట్రం ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏ నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యారంగ సమస్యలపైన మాట్లాడకపోవడం చాలా సిగ్గుచేటు విషయం మేము భావిస్తున్నాము. ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో విద్యాశాఖ మంత్రి ఉంటే కానీ తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని నియమించడంలో ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం ఉన్నారు? ఈరోజు మేము రాష్ట్ర స్పందిస్తున్నాము. రాష్ట్రంలో తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యార్థులకు సరైన మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మ్యాట్ గురుకులాలకు సొంత పని లేక విద్యార్థులు అద్దె పనులు ఉంటూ తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నా కూడా ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు విద్యారంగ సమస్యలపైన మాట్లాడతలేదు, ఎందుకు తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని నియమించలేదని ఈరోజు మేము తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం హెచ్చరిస్తున్నాము. గతంలో చూశారు, విద్యార్థులకు వ్యతిరేకంగా పనిచేసిన ప్రభుత్వాలను ఈరోజు ఎక్కడ పెట్టాము. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన విషయం ఉన్నది. ఎందుకంటే విద్యార్థులే ఈ రాష్ట్రంలో కీలకమైన ఈరోజు ఓటర్గా భావించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యార్థుల ఉద్యోగాలు అయితే విద్యారంగ సమస్యలు బాగుపడతాయి, విద్యార్థుల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్లు వేసారు. కానీ అనుకున్నంత ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన లేదు. రాబోయే రోజులలో మళ్ళీ చెప్తున్నాం, రాబోయే రోజులలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. అలాగే తెలంగాణ రాష్ట్రానికి తక్షణమే విద్యాశాఖ మంత్రి నియమించాలి. లేదా మాత్రం గతంలో ఏదైతే ప్రభుత్వాలకు గతి పట్టిందో మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణలో అదే గతి పడుతుంది. ఈరోజు ప్రభుత్వ పాలన పక్క పెట్టి ప్రైవేటు అంటే ప్రభుత్వలోని విద్యా సంస్థలు కానీ లేకపోతే ప్రభుత్వ దవాఖానలు పక్క పెట్టి రేవంత్ రెడ్డి గారు నిన్న హన్మకొండ జిల్లాలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి వచ్చి ఓపెన్ చేశారు. మీకు నిజంగా మీరు ప్రభుత్వంలో ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు ఎంజిఎంలో ఎన్ని మన స్కానింగ్ సెంటర్ లేక ఈరోజు ఎలుకలు తిరుగుతున్న ఎంజిఎం హాస్పిటల్ అక్కడికి పోయి మీరు పరామర్శించండి. ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చి ఓపెనింగ్ చేసిపోవడం కాదు. మీరు నిజమైన ముఖ్యమంత్రి అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో హన్మకొండ జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో అతిపెద్ద హాస్పిటల్ వరంగల్ ఎంజిఎం, ఆడిపై ఎంజిఎం హాస్పిటల్ సందర్శించండి. ఎంజిఎం హాస్పిటల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యను తక్షణం పరిష్కరించండి. కానీ మీరు ప్రైవేట్ కార్యక్రమాలకు వచ్చి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేద్దాం. ఈ రోజు మేము తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తున్నాము. రాబోయే రోజుల్లో విద్యారంగ సమస్య పరిష్కరించుకుంటే పెద్ద ఎత్తున కూడా తెలంగాణ రాష్ట్రం ఉద్యమాలు చేస్తాం. విద్యార్థుల తరపున మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంటికి పంపిస్తాం హెచ్చరిస్తున్నాం. నా పేరు మంద శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కాసి హన్మకొండ జిల్లా.